బీహార్లో మరో వంతెన కూలిపోయింది. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కలల ప్రాజెక్టుగా చెప్పుకునే గంగానదిపై నిర్మిస్తున్న తీగల బ్రిడ్జిలోని ఒకవైపు భాగం కూలి నదిలో కొట్టుకుపోయింది. అయితే అదృష్టవశాత్తు ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు.
గత తొమ్మిదేళ్లుగా నిర్మాణంలోనే ఉన్న ఈ వంతెన కూలటం ఇప్పటికీ ఇది మూడోసారి కావడం గమనార్హం. నిర్మాణంలో ఉండగానే ఈ వంతెన పదే పదే కూలిపోతుండటంతో నిర్మాణ నాణ్యత, ప్రాజెక్టుపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సీఎం కలల ప్రాజెక్టు అయిన ఈ తీగల వంతెన వరుసగా కూలిపోతుండటంతో ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైన దీని నిర్మాణం ఇప్పటికీ పూర్తి కాకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందో తెలియడం లేదంటూ ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఈ వంతెన తమకు అందుబాటులోకి వస్తుందా అంటూ ప్రశ్నిస్తున్నారు. మరోవైపు వంతెన కూలిన ఘటనపై ప్రాజెక్టు బాధ్యత వహించే నిర్మాణ సంస్థ S K Singla constructions private limited ఎలాంటి వివరణ ఇవ్వలేదు.